మా జగనన్న తోపు, మా జగనన్న సింహం లాంటి వాడు, నాన్న పందులే గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుందంటూ బా ఏం చెప్పారన్న డైలాగులు. గత ఐదు సంవత్సరాలు అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడల్లా ఏ మాటలు కదా. ఇక ఆర్కే రోజా అయితే బుల్లెట్ అయిన అరక్షణం లేట్ వస్తుందేమో కానీ మా జగన్మోహన్ రెడ్డి మాత్రం అరక్షణం ముందే ఉంటాడు అంటూ ఆర్కే రోజా పంచ్ డైలాగులు. ఇక సైబర్ టవర్ మొక్క విడదల రజనీ పెర్ఫార్మెన్స్ అబ్బో ఒక రేంజ్లో ఉండేది. జగన్మోహన్ రెడ్డిని పొగడడంలో ఆవిడది ఒక ప్రత్యేకమైన స్టైలు. సో ఎవరికి తగ్గట్టు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఒక లెవెల్లో లేపారు, పైకి లేపి అవతల పడేశారు. సో ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతుంటే అన్నా జగన్మోహన్ రెడ్డి అన్న ఇప్పుడు ప్రజలందరూ ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నారన్న, సింహం లాంటి జగన్మోహన్ రెడ్డి అన్నాడు, పందులే గుంపులుగా వస్తాయి అన్నాడు, సింహం సింగిల్గా వస్తుంది అన్నాడు, కానీ ఇప్పుడు పదకొండు సీట్లు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి ఎందుకు రావట్లేదన్నా అని చెప్పి ప్రజలు అడుగుతున్నారన్నా. మరి వీళ్ళకి సమాధానం చెప్పాలి కదన్నా, ఎందుకు రావన్నా అసెంబ్లీకి? అసెంబ్లీకి ఎందుకు రావని అడిగితే నువ్వు చెప్పే సాకులు, నువ్వు చెప్పే మాటలేంటో తెలుసా? నాకు ప్రతిపక్షం ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తా, నాకు ప్రతిపక్షం ఇచ్చినా సరే నాకు మైకులు ఎలాగో ఎవరో, నాకు ప్రతిపక్షం ప్లస్ మాట్లాడడానికి మైకులు ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తా, లేకపోతే రాను అని చెప్పి అంటున్నావు. అన్న ఒక్కసారి బాగా ఆలోచిస్తే నీకు వచ్చిన సీట్లు పదకొండు, అసలు నీకు ప్రతిపక్షం ఇవ్వాలంటే మినిమము పద్దెనిమిది సీట్లైనా రావాలి. As the rule of law అంటే రాజ్యాంగం మనకిచ్చినటువంటి ఆ హక్కు ఏదైతే ఉందో ఆ ఈ ఆర్టికల్స్ ప్రకారం మినిమం నీకు పద్దెనిమిది సీట్లైనా రావాలి, అప్పుడు నువ్వు ప్రతిపక్షాన్ని అర్హుడివి. అయినా ఇక్కడ ఇవ్వాల్సింది మీ యొక్క మీరు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు అది కాదన్నా. ఒక్కసారి ఆలోచించుకుంటే మంది ప్రజాస్వామ్యం, ప్రజల చేత ఏర్పడి ప్రజల చేత ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాన్ని ప్రజాస్వామ్యం అంటారు. సో ఈ ప్రజాస్వామ్యంలో మనం ఉంటున్నాం కాబట్టి అధికార పక్షమైన ప్రతిపక్షమైన తేల్చాల్సింది ప్రజలే. గెలిచి అధికారం కనుక చేపడితే మీరు ముఖ్యమంత్రిని, మీరు గెలిచినటువంటి ఎమ్మెల్యే అందరూ కలిపి ముఖ్యమంత్రిని ఎన్నుకుంటారు. అవన్నీ వేరే విషయాలు పక్కన పెడితే ఇక్కడ అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా డిసైడ్ చేయాల్సింది ప్రజలే. ఇక ఇక్కడ జరిగినటువంటి విషయం ఒకసారి మీరు అర్థం చేసుకోండి. మీకు కేవలం పదకొండు సీట్లు వచ్చినాయి, మీకు ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఉందంటున్నారు. అది పదకొండు సీట్లు ఓట్ షేర్లో లెక్కలో వస్తుంది తప్ప నాకు నా నియోజకవర్గంలో హండ్రెడ్ పర్సెంట్ మెజారిటీ వచ్చింది కానీ ఓడిపోయా అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది కానీ అతనికి హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది కాబట్టి అతనే విన్ కదా. నైంటీ పర్సెంట్ వచ్చిన వాడిని పక్కన పెట్టేస్తారు కదా. ఇక్కడ నీకు ఫార్టీ పర్సెంట్ వచ్చిందా పర్సెంటేజ్ లెక్క కాదు, నీకు వచ్చినటువంటి ఓట్లు, నీకు ఎన్ని సీట్లు వచ్చినాయి, గెలవడానికి నీకు ఎన్ని వచ్చినాయి. పదకొండు సీట్లు వస్తే నీకు ముఖ్యమంత్రి ఇచ్చేస్తారా అంటే, లేకపోతే ఇంకా ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి అనుకుంటున్నారా? మీకు వచ్చినాయి కేవలం పదకొండు సీట్లు, మీకు ఎట్టి పరిస్థితుల్లో ప్రతిపక్షం రాదు.
మీకు ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఉన్న మాట వాస్తవమే. అంత మాత్రాన మీకు ప్రతిపక్షం ఇవ్వరు. ఎందుకంటే ఇక్కడ బాగా అబ్జర్వేషన్ చేస్తే అది స్పీకర్ ఆధీనంలో ఉంది ప్రజెంట్. ఎందుకంటే అధికార పక్షానికి ఎన్ని రావాలో అన్ని సీట్లు ఉన్నాయి. ఇక్కడ జనసేన విలీనం అయింది కాబట్టి దాంట్లో ఇరవై ఒక సీ ఇలా ఎన్ని వచ్చినాయో దాంట్లో ఆ సీట్ల ప్రకారం వాళ్ళు మొత్తం కలిపి కూటమి ఉంది. మీది ఒక సపరేట్ పార్టీ కాబట్టి మీరు ప్రతిపక్షం ఇవ్వాలని చెప్పి ఆ డిమాండ్ చేయడంలో అది తప్పులేదు. కానీ నాకు ఇస్తేనే వస్తానడం తప్పు. కానీ మీరు ఒక్క మాట అబ్జర్వేషన్ చేసుకొని మీరు ఒక ఆలోచించాల్సింది ఏంటంటే, మీరు ప్రజల చేత గెలవబడినటువంటి ఒక్క ఎమ్మెల్యే, మీరు పులివెందుల నియోజకవర్గంలో మీరు ప్రజల చేత గెలవబడినటువంటి ఒక సాధారణ ఎమ్మెల్యే. అలాగే మీ పది మంది గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కూడా మీరు ఒక సాధారణమైనటువంటి ఎమ్మెల్యేలే. అలాంటి మీరు ప్రజల కోసం మీరు అక్కడికి వెళ్ళి ప్రశ్నించాలి. అసెంబ్లీకి వెళ్ళి ప్రజల కోసం మీరు గెలిపించుకున్న నియోజకవర్గాల కోసం మీరు ఖచ్చితంగా న్యాయం చేయాలి, మీ సమస్యల పట్ల పోరాడాలి. ఈ రోజున మీరు అసెంబ్లీకి వెళ్తే జరిగే పరిణామాలు ఏంటి తెలుసా? ఇది చాలా అత్యంత కీలకమైన బడ్జెట్ సమావేశాలు. ఆంధ్ర రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో ఎంత అప్పు తెచ్చారు, ఎంత ప్రజలు ఖర్చు పెట్టారు, ఎంత మిగిలింది, ఈ మూడు అంశమే బాగా ఆలోచించండి. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వమైనా ఆంధ్ర రాష్ట్రంలో ఎంత అప్పులు తెచ్చారు, ఎంత మిగిలింది, రేపొద్దున ఎంత అప్పు తేవాలి, ఈ బడ్జెట్ సమావేశాలు ఈ మూడు అంశాల మీద ఆధారపడి ఉంటుంది. అలాంటి ఈ బడ్జెట్ సమావేశాలకి మీరు వెళ్ళకపోవడం వల్ల ఎన్ని మిస్టేకులు ఉంటాయో తెలుసా? గతంలో మీరు అప్పులు మిగిల్చింది ఆరు లక్షల కోట్ల అప్పులు అంటున్నారు. ఇక్కడ కూటమి ప్రభుత్వం మినిమం పది లక్షలకు పైనే అప్పులు చేసింది గతం వైఎస్ఆర్సీపీ పార్టీ అంటూ కూటమి ప్రభుత్వం విమర్శిస్తూ ఉంది. మరి దానికి మీరు ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెడితే అక్కడ ఎవరైనా మీ మాట వింటారా? అసెంబ్లీకి వచ్చి నేను ఆరు లక్షల కోట్లు అప్పు చేశా, మిగతా నా అప్పుకి నాకు సంబంధం చెప్పి ఎక్కడ ఫైట్ చేయాలి కదా. అసెంబ్లీకి వెళ్ళి అక్కడ మీరు చంద్రబాబు గారు అడిగిన ప్రశ్నకి అక్కడ మీరు సమాధానం చెప్పాలి కదా. మీరు మైకుల్లో ఏదో బయట ప్రెస్ మీట్లు పెట్టేసినంత మాత్రాన ప్రజలు నమ్మేస్తారా? ఇక్కడ జరిగేది ఎక్కడ? అసెంబ్లీ సాక్షిగా అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రశ్న లేవనెత్తారు. పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అంటూ చంద్రబాబు నాయుడు గారు అంటే నువ్వేం చేయాలి? నేను చేసింది ఆరు లక్షలే అని చెప్పి మీరు అంటున్నారు. ఆరు లక్షల కోట్లు అన్నప్పుడు మిగతా నాలుగు లక్షల కోట్లకి నాకేం సంబంధం అని చెప్పి మీరు అక్కడికి వెళ్ళి ప్రశ్న చేయాలి కదా, మీరు క్వశ్చన్ చేయాలి కదా. అలాంటిది మీరు అక్కడ కూర్చుంటే మీ మా మీరు చేసింది నిజమే కదా, మీరు నిజంగానే ఒప్పుకోవాల్సిందే కదా. ఎందుకంటే అక్కడ కూటమి ప్రభుత్వం ప్రతి లెక్కలతో సహా చూపిస్తున్నారు. చాలా శాఖల్లో అవినీతి జరిగింది, అక్రమ సంపాదన అంతా దారి మళ్ళిందని చెప్పి కూటమి ప్రభుత్వం మాట్లాడుతున్నప్పుడు మీరు ఇంట్లో కూర్చొని మాట్లాడితే దానికి టాలీ అవుద్దా అంటే ఒకసారి అబ్జర్వేషన్ చేయండి. తర్వాత పథకాల పేరుతో జగన్మోహన్ రెడ్డి ఎంత ఇచ్చాడు, ఎంత మిగిలింది, ఎంత లెక్క చూపించాడని చెప్పి అడుగుతున్నప్పుడు మీ అక్కడ కూటమి ప్రభుత్వం ఒక ఫిగర్ చెప్తుంది. ఆ ఫిగర్ మీరు ఓకే చేయలేదనుకో, అదేంటి మీరు, ఎందుకంటే అసెంబ్లీకి రాలేదు కదా, వంద కోట్ల రూపాయలు ఒక పథకానికి జగన్మోహన్ రెడ్డి దోచుకు తిన్నాడని చెప్పి కూటమి ప్రభుత్వం మాట్లాడింది అనుకో, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి లేడు, కాబట్టి అది నిజం అయిపోద్ది. నువ్వు చేసావా చేయలేదు కొద్ది పక్కన పెడితే, ఇక్కడ నువ్వు ఎదురుగా ఉండి ప్రశ్నించి మాట్లాడిన విధానం వేరు. ఎక్కడో ఉండి నేను మైకుల్లో మాట్లాడతా, నేను ప్రెస్ ప్రెస్ కాన్ఫరెన్స్లో నేను ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడతా అని చెప్పి అంటాం దారి వేరు. ఇక్కడ బాగా అబ్జర్వేషన్ చేయాల్సింది ఏంటంటే, ప్రజలకి మీరు ఏం చేస్తూ ఉన్నారు, రూపాయిని ఎలా ఖర్చు పెట్టారు, ఏ రూపాయిని ఎలా దుర్వినియోగం చేశారు, ఏ రూపాయి ప్రజల కోసం ఖర్చు పెట్టారు, ఎంత మిగిలింది అని పక్కా లెక్కలు ఉండాలి. గత ప్రభుత్వంలో మీరు ఈ ప్రభుత్వానికి ఎంత అప్పు చూపించారు, సుమారు పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చూపిస్తే ఆ అప్పులు తీర్చాలా, రేపొద్దున అభివృద్ధి చేయాలా, రేపొద్దున ఇంకా పథకాలు చాలా ఇవ్వాల్సినవి ఉన్నాయి, ఆ రూపాయి ఎలా చేస్తారు, ఆ రూపాయిని ఎలా సృష్టిస్తారు, ఇలా ప్రతిదీ ఉంటాయి కదా. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళను రాను అంటే దయచేసి మీరు మీ యొక్క ఎమ్మెల్యేగా గెలిపించిన నియోజకవర్గానికి రాజీనామా చేస్తే చాలా బెటరు. ఎందుకంటే ఆ నియోజకవర్గం నుండి వేరే ఒక ఎవరైనా వచ్చి అక్కడ ఉప ఎన్నికలు జరిగిన కొత్త వాళ్ళు ఏమైనా పార్టిసిపేట్ చేస్తే గెలిచే అవకాశాలు చాలా ఉన్నాయి. వాళ్ళకైనా రేపొద్దున ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడానికి కొన్ని ముఖ్యమైన కారణాలు ఉంటాయి. మీరు చేయరు, చేసుకోలేని వాళ్ళు చేసుకునేవారు, మళ్ళీ బయట బురద జల్లే రాజకీయాలు మొదలుపెట్టేశారు. ఇదేనా ఇదేనా ఇక్కడ ప్రజలకు కావాల్సిన బురద జల్లే రాజకీయాల, శవ రాజకీయాల? అభివృద్ధి కావాలా? ఇక్కడ కావాల్సింది అభివృద్ధి జరగాలి, మనం అభివృద్ధి చెందాలి, మనకు సంపద సృష్టించాలి, మనకు రావాల్సినటువంటి ఏదైతే పథకాలు ఇస్తున్నారో ఆ పథకాలు నెరవేరాలి. ఇవన్నీ నెరవేరాలంటే లెక్కలన్నీ తేలాలి కదా. ఈ లెక్కలన్నీ తేలితేనే కదా రేపు పొద్దున పథకానికి ఎంత పెట్టాలో, ఎంత మిగల్చాలో, ఎంత రూపాయి వేరే దానికి పెట్టాలని చెప్పి తెలిసేది. ప్రతి రూపాయి ఎక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టారు, ఎక్కడ రూపాయిని తీసుకురావాలి, ఇవన్నీ తెలుసుకోవాలంటే మీరు వెళ్ళాలి కదా. అసలైన బడ్జెట్ సమావేశాలు వెళ్ళకపోతే రేపొద్దున రేపొద్దున మీ కేడర్ని మీరు రేపొద్దున ఎలా ప్రజలకు పరిచయం చేసుకుంటారు రాబోయే ఎలక్షన్లో? మళ్ళీ జమిలీ ఎన్నికలు వచ్చేస్తే మేమే గెలిచేస్తాం, మాదే విజయం, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల సీట్లన్నీ మాయే అంటూ మాటలు ఎందుకు అసలు? మీరు చేయరు, చేసేవాళ్ళు చెంద చేయరు, చెంద ఇక్కడ అభివృద్ధి జరగనివ్వరు, జరిగే చేసేవారు చేయనివ్వరు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేసే చాలా మిస్టేక్, చాలా తప్పు. ఇప్పటికైనా ప్రజల కోసం ఆలోచించి ప్రజాపక్షం గురించి వ్యవహరించి అసెంబ్లీ సమావేశాలు అటెండ్ అవ్వండి, ప్రజా సమస్యల పట్ల పోరాడండి. అధికారం శాశ్వతం కాదు, ఈ రోజు ఉంటుంది, రేపు పొద్దున పోద్ది. కానీ ఉన్నప్పుడే మీకు అధికారం ఉన్నప్పుడే ప్రజల కోసం ఏదైనా చేస్తే శాశ్వతంగా నిలిచిపోతారు. లేదంటే ఎందుకు రేపొద్దున ప్రజ ప్రజలు పట్టించుకోరు. గతంలో ఒక ముఖ్యమంత్రి ఉండేవాడంట, గతంలో ఒక ఎమ్మెల్యేకి గెలిచాడంట, ఎందుకు ఉపయోగం లేదంటూ ప్రజలు రేపొద్దున చీ కొట్టే పరిస్థితి మనం తెచ్చుకోకూడదు, గుర్తుపెట్టుకోండి.